వీళ్ళకి ఏం గొడవలైనాయో ఏమో. ఈ పాప పాపం ఏం చేసావురా చెప్పు?
యాసిడ్ తాగిన.
యాసిడ్. పోయిన వారం ఈ వారికి ఎంత మార్పు కదా బ్రదర్. అసలు పోయిన వారం బక్క పీస్ కదా.
అవును,
ఆ ముఖం మీద ఇంత ఆవుసు కూడా లేకుండే పోయిన వారం చూస్తే
వీళ్ళిద్దరు పట్టుకుని వచ్చారు వీళ్ళని. ఈమె యాసిడ్ తాగి, యాసిడేనా?
యాసిడ్ తాగిన.
యాసిడ్ తాగింది, గొంతుకులో నీళ్ళు కూడా
నీళ్ళు పోతుంది ఇప్పుడు.
మింగడానికి కూడా లేదు అవకాశం.
మింగలేస్తలేదు కూడా మింగనిస్తలేదు.
గొంతుకు మింగనివ్వట్లేదంట. ఎప్పటి నుంచమ్మా?
సంవత్సరం అయింది.
సంవత్సరంగా యాసిడ్ తాగినందుకు గొంతుకు మింగనివ్వట్లేదు. ఇంకేముండే ప్రాబ్లమ్స్ నీకు?
ఇంకేం ప్రాబ్లం లేకుండా గొంతు ప్రాబ్లమే ఉన్నది.
అంటే తినేదానివా?
ఆహా, తినలేకపోయేదాన్ని.
అది నేను చెప్తున్నా, తినేది కాదు, గొంతు ప్రాబ్లం ఇట్లా ఉండి ఇలా ప్రార్థన చేస్తుంటేనండి ఊగటము ఎట్లా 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 ఈ నడుముని ఊపుతుంది, ఎట్లా ఊగుతుందో తెలియదు. ఈ నడుము అయితే ఇట్లా ఊగిపోతుందండి. వాళ్ళు ఈమెను తీసుకొచ్చారు, యాసిడ్ తాగింది, గొంతుకులో ఏం మింగట్లేదు అంటే తీసుకురా. ఈ పాప శనివారం వచ్చింది, ప్రార్థన చేస్తే ఇంత బక్క పీసు లాగుండి ఎలాగుండే నీ బిడ్డ? అసలు ఇప్పుడు ఎట్లుండేనా మీ బిడ్డ?
లేకుండా లేకుండా జర గుంజుకోపోయి ఉండే.
ఎట్లుండే?
ఏం తినదు కదా, నీళ్ళు తాగినా కక్కేస్తుంది, పాలు తాగినా కక్కేస్తుండే, అని కక్కేస్తుంది. ఇప్పుడు జర పాలు.
మన దేవుడు ఎంత గొప్పడు చెప్పండి, ఆయన పవర్ ఎంత గొప్పదో చెప్పండి. ఆమేన్, హల్లెలూయా.
స్తోత్రం.
సంవత్సరమా సంవత్సరన్నారమ్మా?
సంవత్సరంన్నర అయింది.
ఈ పాప ముఖం చిన్నగా అయిపోయి పొట్ట ఇంత అయిపోయి వీక్ ఇలా ఊగిపోతుంది, ఇట్లా ఊగిపోతూ ఉంది, గొంతుకులు దిగట్లే, నీళ్ళు దిగినా పాలు దిగినా వాంతులు అయిపోతున్నాయి అంట. శనివారం ప్రార్థన చేస్తాం, ఆదివారం మేము వెళ్ళిపోయాక ఏమేమి తిన్నా నిజం చెప్పు.
3 బిస్కెట్లు తిన్నా, ద్రాక్ష పండ్లు 1 కిలో తిన్నా, అర్ధ కిలో తిన్నా,
కిలో తెచ్చింది, అర కిలో తినేసావు ద్రాక్ష పళ్ళు.
తిన్నా. మళ్ళా 3 కురుకురులు తిన్నా.
తర్వాత ఇంటికి వెళ్ళాక ఏమైంది మళ్ళా?
ఇంటికి వెళ్ళాక మళ్ళా పొద్దున్న పూట బాగానే ఉన్నా. ఈవినింగ్ ఏమో 2 గంటలేమో వాటర్ అవి పోలేదు. మళ్ళీ ప్రార్థన చేసుకుంటే పోయింది.
అంతేనా? ఏమన్నా నేను అప్పుడు?
అప్పుడు ఏం కాదు, పోతుందని బతికిస్తా అన్నారు.
నేను బతికిస్తలే బాధపడకు అన్నా. చపలు కొట్టాలి గట్టిగా. యాసిడ్లు తాగితే ఇవన్నీ కాలు పోయి ఎంత అయితే అలాంటివి కూడా తిప్పేస్తున్నాడంటే నా తండ్రి ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు. ఆమేన్, హల్లెలూయా. అమ్మాయి ఆపియా, నీ పేరేంటి?
పూజిత లింగాల.
ఏ ఊరి మీది? లింగాల. 9th క్లాసా? ఎట్లా చదువు?
9th class చదివి బంద్ చేసుకున్నా.
బంద్ చేసుకోండి. ఏది దీనివల్లనా ఇలాంటి ఎట్లా?
ఆహా, దీనివల్ల ఏం లేదు. మా ఇంట్లో అప్పుడు కరోనా వచ్చిందని నేను బంద్ చేసుకున్నా. ఇంట్లో పని చేయడానికి వెళ్ళినప్పుడు అట్లా చేసుకున్నా.
అసలు అట్లా అయిపోయింది కదా నీకమ్మా. యాసిడ్ తాగేటువంటి పిల్ల అసలు కదా, ఏం ఆలేదు ఇట్లా ఇలాంటి బిడ్డలను కూడా బతికిస్తున్నామంటే ఏ డాక్టర్లైనా ఇప్పుడు ఏమంటారు? ఆపరేషన్ అన్నారు కదా ఇక్కడ.
సర్జరీ చేస్తున్నారు నాకు.
నేనేమన్నాను?
ఏమో.
తల్లి తిట్టేటాలకే ఇంకా ఆమె తాగేసిందంట.
ఇప్పుడు ఆపరేషన్ అంటే 5 లక్షలు తీసుకుంటారు గొంతుకు ఆపరేషన్. మీరు వినండి, 5 లక్షలు తీసుకుంటారు, 5-6 నెలలు మాట్లాడొద్దు అంటారు. ఆ తర్వాత మాట వస్తుందో రాదో కూడా చెప్పలేం. అలాగే నా మాట అయిందా, నేను ఇంకేమైనా చేశానా?
అవును. ఆహా, లేదు.
ఫోన్లోనే ఎవరు లేరు, నీళ్ళు కూడా వెళ్ళట్లేదని చెప్పింది. ఫోన్ చేసింది, అమ్మ లేదమ్మ అంటే లేదన్నది.
మీరు చేసినాక వెళ్ళింది, అప్పుడు బాగానే తాగిన.
అదే అదే అంటున్నాను నేను, చెప్తున్నా నేను. ఇంకా వెళ్ళిపోయి ఫోన్లోనే కదమ్మా, ఫోన్లోనే వేసే ఆ
అవును.
ఫోన్లోనే నడుస్తుంది.
బిడ్డ బతకాలి ప్రభా బిడ్డ, నీళ్ళు కూడా తాగకపోతే ఎట్లా, నీళ్ళు తాగితే కొంచెం నీళ్ళు కూడా తాగట్లే, తాగిస్తానమ్మా బతికిస్తే బాధపడితే శని కూడా వస్తావు కదా ఈ లోపల వేస్తున్నావు.
నీళ్ళు తాగినా కానీ బయట తీసేసేది.
అంతకుముందు
అంతకుముందు అంబలు తాగినా అంబలు కానీ నీళ్ళు కానీ పాలు తాగినా.
చప్పట్లు కొడతారు ఒకసారి, కొట్టండి. నువ్వు ఏమనుకున్నావు అసలు ఈ సంవత్సరంగా బాధపడ్డావు కదా, మైక్లో మాట్లాడు, అసలు నీకేమనిపించేది?
ఇక్కడ రాకపోయిందేమో నాకు ఎట్లనో అనిపించింది. అసలు ఇంటికాడ ఉండబుద్ధి కూడా కాలేదు నాకు. ఏదో బుగ్గులు బుగ్గులు వేసినట్టు అయింది.
నీకేమనిపించేది? బతుకుతావా చచ్చిపోతావా? ఏం అది పాయింట్ ఏంటంటే బ్రతుకుతా, అక్కడి నుంచి బ్రతుకుతా అనేది ఎలా వస్తుందండి?
నేను చచ్చిపోతానని అనుకున్నా, అస్సలు బతకాలని అనుకోలేదు.
సంవత్సరం అంట ఈమె ఇప్పుడు సంవత్సరం కదా, తిండి లేదు అమ్మలేదు అనేసినా కూడా అలాంటి బిడ్డని బ్రతికిచ్చాము. ఇక
అవును,
ఆమేన్.
ఇప్పుడు హ్యాపీనమ్మా?
హ్యాపీగా సార్.
గాడ్ బ్లెస్ you తల్లి, గాడ్ బ్లెస్.